పవిత్ర dhanurmasam సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న వైష్ణవ క్షేత్రాలు విశేష అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నాయి. ప్రధానంగా చూసుకుంటే కళ్యాణ వెంకటేశ్వర స్వామి పుష్పాలంకరణలో దర్శనమిస్తున్నారు. ఇక ఎస్ అన్నవరం ప్రసన్న వెంకటేశ్వర స్వామి పులిహోరలో విశేషభరితంగా దర్శనమిచ్చారు. ఇక పాత బజార్ వెంకటేశ్వర స్వామి వారు దీపాలంకరణ సేవలో దర్శనమిచ్చారు. ఈ విధంగా ముఖ్యంగా వైష్ణవ క్షేత్రాల్లో వెంకటేశ్వర స్వామి, గోదాదేవి వారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సార్ చూద్దాం విశేషాలు ఏ విధంగా జరుగుతున్నాయి. పవిత్ర dhanurmasam సందర్భంగా కాకినాడ జిల్లాలో గల వైష్ణవ క్షేత్రాలు భక్త జన సందోహంతో కిటకిటలాడుతున్నాయి. శ్రీ గోదాదేవి అమ్మవారి మహోత్సవాలు నయన మనోహరంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గల వైష్ణవ క్షేత్రాల్లో జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాము ఎస్ అన్నవరం ప్రాంతంలో గల శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో గోదాదేవి అమ్మవారి ఉత్సవాలకు సంబంధించి నయన మనోహరంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆద్యాంతం రమణీయంగా ఈ దివ్యక్షేత్రం ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. ప్రధానంగా లక్ష్మీదేవి చెరువు, ప్రధానంగా పుష్కరిణి దేదీప్యమానంగా తిరుమల తిరుపతి క్షేత్రం ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఎస్ అన్నవరం ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధి దేదీప్యమానంగా దర్శనమిస్తుంది. పవిత్ర ధనుర్మాస అన్నప్రసాద వితరణలో భాగంగా పెద్ద ఎత్తున నిర్వహించిన కార్యక్రమంలో వేలాదిగా భక్తజనులు పాల్గొని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా ఈ పాత బజార్ ప్రాంతంలో గల స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో స్వామివారి దీపాలంకరణ సేవలో దేదీప్యమానంగా దర్శనమిచ్చారు. ప్రత్యేకంగా కొలువుదీరిన స్వామివారు అదేవిధంగా శ్రీ గోదాదేవి అమ్మవారితో పాటు ఇటు మహాలక్ష్మి అమ్మవారి సైతం దేదీప్యమానంగా దర్శనమిచ్చారు. పవిత్ర dhanurmasam సందర్భంగా నిర్వహించిన అన్నప్రసాద వితరణలో దాదాపు 10,000 మంది భక్తులకు అన్నప్రసాదం అందించే విధంగా ఆలయ కమిటీ అదేవిధంగా కార్యనిర్వహణాధికారి ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఆ దివ్యక్షేత్రంలో వేకుజాము నుంచే ప్రత్యేక పూజలు అనంతరం అన్నప్రసాద వితరణ ప్రారంభించారు. వేలాదిగా భక్తజనులు, సేవకులు సైతం శ్రీవారి సేవలో కొనియాడారు. భక్తులంతా భక్తి శ్రద్ధలతో శ్రీ గోదాదేవి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆద్యంతం రమణీయంగా ఆధ్యాత్మిక ఆనందం పొందారు. మరోపక్క ఆర్టీసీ కాంప్లెక్స్ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు దేదీప్యమైన అలంకరణలో దర్శనమిచ్చారు. తెల్లని చామంతులు అలంకరణలో స్వామివారి దివ్యమంగళ స్వరూపం దేదీప్యమానంగా ఆకట్టుకుంటుంది. ఇటు గోదాదేవి అమ్మవారు, అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారు సైతం పరిమళ పుష్పాల నడుమ దేదీప్యమైన అలంకరణలో దర్శనమిచ్చారు. ధనుర్మాస పూజల్లో భాగంగా తుని నియోజకవర్గంలో తొలుత ఈ ప్రాంతంలో ధనుర్మాస అన్నప్రసాద వితరణ కార్యక్రమం సైతం అత్యంత ఘనంగా నిర్వహించారు ఆలయ కమిటీ. ఈ నేపథ్యంలో దినదిన అభివృద్ధి చెందుతూ 7 వారాల వెంకటేశ్వర స్వామిగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చారు.
నమో వెంకటేశాయ.
పాత బజార్ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి ఈవో మాట్లాడుతున్నారు, చూద్దాం.
తునిపట్నంలో పాత బజార్ వీధిలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి dhanurmasam ఉత్సవాలు నెల రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వామివారి ఆలయానికి వచ్చే భక్తులందరికీ కూడా, అలాగే dhanurmasam నెల రోజులు పూర్తి చేయించుకున్న వారందరికీ కూడా అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు సుమారు 10,000 మంది భక్తులు ఈ అన్నప్రసాద వితరణలో పాల్గొంటారు. వారందరికీ కూడా మంచి మెనూతోటి స్వామివారికి నివేదన చేసిన ప్రసాదాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. 10,000 పైచీలకు వచ్చే భక్తులకి అంచనా వేసుకుని తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ చుట్టూ తణుకు తుని పట్టణం నుంచే కాకుండా పరిసర గ్రామాల నుంచి కూడా భక్తులు విశేషంగా వస్తున్నారు. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
మాసం సందర్భంగా 4 వారాలు 4 రకాల పుష్పాలతో భక్తుల సహకారంతో చేయాలని అనుకున్నాము. అలాగే 3 వారాలు ఘన విజయంగా కొనసాగింది. 4వ వారం కూడా రెడీగా ఉంది. అలాగే ప్రతి శనివారం భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అది కూడా భక్తుల సహకారంతోనే చేస్తున్నాము. భక్తులందరూ వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటున్నాం.